హలో అందరికీ, మరో మంచి వీడియోతో ఈరోజైతే నేను మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ వీడియో అందరికీ యూస్ అవుతుందని నేనైతే మీకు డీటెయిల్డ్గా చేసి వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను చిట్టుగాజుల మాల, అది ఊల్తో ఎలా మనం చేసుకోవాలో అనే వీడియో అయితే చేశాను. అండ్ మనకి దగ్గరలో అయితే శ్రావణ మాసం ఉంది. శ్రావణ మాసం అనగానే మనకి గుర్తొచ్చేది వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం అందరూ ఎంత చక్కగా చేసుకుంటారో తెలిసిన విషయమే. అలాగే వరలక్ష్మీ వ్రతం కోసం అనేక రకమైన డెకరేషన్ ఐటమ్స్, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన వస్తువులు అన్నీ కూడా పర్చేస్ చేస్తూ మనమైతే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం. అండ్ అలాగే అమ్మవారికి ఇష్టమైన వస్తువుల్లో చిట్టి గాజులు అనేవి ఒకటి. అమ్మవారికి అత్యంత ప్రీతికరం ఈ చిట్టి గాజులు. అండ్ ఈ చిట్టి గాజులతో మనం ప్రతిమకు కానీ అమ్మవారికి మనం పెట్టుకుంటాం కదా, కలసం పెట్టుకునేటప్పుడు వేసుకోవడానికి కానీ ఈ చిట్టి గాజులతో మనం ఇలా మాల ప్రిపేర్ చేసుకున్నట్టయితే చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా వేసుకోవడం చాలా మనకి శుభప్రదం అనమాట. సో ఈరోజు నేను మీకు కొంచెం ఊల్తో ఎలాగా ఈ మాలని అల్లుకోవాలని చెప్పి వీడియో అయితే చేశాను. దట్టు నేను డీటెయిల్గా స్టెప్ టు స్టెప్ చూపించాలని చెప్పి కొంచెం నీట్గా, అంటే ఒక 2 to 3 4 times చూస్తే కానీ ఈ అల్లిక అనేది కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థం అవ్వదు. బట్ ఎవరికైతే ఊల్తో ఆల్రెడీ కొన్ని వర్క్స్ చేసి ఉంటారో వాళ్ళకైతే ఈజీగా వచ్చేస్తుంది. సో నేనైతే ఇక్కడ వీడియోకి మీకు చూపించాలని చెప్పి ఫస్ట్ స్టెప్ నుంచే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మనకి ఏవేవి చుట్టి గాజులు కావాలి అని చెప్పి ఆ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే కొన్ని చిట్టి గాజులు ఆల్రెడీ రూపా స్టెన్సిల్స్ అనే Instagram పేజ్ నుంచి తీసుకున్నాను. అలాగే మీకు చిట్టి గాజులు పర్చేస్ చేయాలనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా వాళ్ళ దగ్గర పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు నేను ఆ 7 కలర్స్తోని గ్రీన్ కలర్తో అయితే మాల చేసి చూపిస్తున్నాను అనమాట. దీనికోసం నేను మనం ఊల్కి తీసుకునే క్రోస్ ఉంటుంది కదా అది, అలాగే ఊల్ గ్రీన్ కలరే తీసుకున్నాను. అండ్ గ్రీన్ కలర్ గాజులు కూడా తీసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఊల్ని వన్ ఫింగర్కి, మన ఇండెక్స్ ఫింగర్ ఏదైతే ఉంటుందో అది చూపుడు వేలు అంటారు కదా, చూపుడు వేలుకి ఫస్ట్ రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్తో మనం ఈ క్రోస్ అనేది హ్యాండిల్ చేస్తూ ఉండాలి. సేమ్ ఊలు ఎలా అయితే మనం అల్లుతూ ఉంటామో అదే విధంగా అల్లాలి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే వాళ్ళలో మీకు డబల్ అల్లిక కనిపిస్తుంది అనమాట. మీకు లాస్ట్ ఎండింగ్లో చూపిస్తాను, అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తెలుస్తుంది డబల్ అల్లిక అంటే ఏంటో. ఫస్ట్ ఏం చేస్తామంటే స్టార్టింగ్లో ఒక గాజు ప్లేస్ చేసి మనం 2 టైమ్స్ ఆ క్రోస్కి రోల్ చేసి, ఆ క్రోస్ నుంచి మనకి పైన క్రోస్కి ఇలా ఇస్తారు కదా, దాని నుంచి ఊల్ అనేది ఈ 2 టైమ్స్ రోల్ చేసిన మధ్యలో నుంచి తీస్తే మనకి ఈ అల్లిక అనేది వస్తుందన్నమాట. అలాగే ప్రతి గాజుకి స్టెప్ బై స్టెప్ ఇలా చేస్తూ ఉండాలి. అండ్ మనం ఎవ్రీ టైం గాజు పెట్టుకొని ఇలాగా 2 టైమ్స్ రోల్ చేసి తీసేటప్పుడు 2 గాజులు అంటే 2 గాజులు మధ్యలో నుంచి ఈ మనకి ఈ క్రోస్ ఉంటుంది కదా, దాన్ని తీసి మళ్ళీ 2 స్టెప్స్ రోల్ చేస్తూ మళ్ళీ దాని నుంచి ఈ దారాన్ని అయితే తీసుకోవాలి. I mean మనకి ఏదైతే ఉంటుందో ఆ ఊల్ని అయితే తీసుకోవాలి. అండ్ ప్రతి స్టెప్ తర్వాత కూడా మనము లాక్ చేయాలన్నమాట దాన్ని. వన్స్ ఇలా దారం తీసిన తర్వాత కూడా ఇంకొకసారి చుట్టి మళ్ళీ ఒకసారి ఆ ఊల్ని అనేది ఈ 2 హోల్స్ మధ్యలో నుంచి అయితే తీసుకురావాలన్నమాట. అలాగే మనం మొత్తం చిట్టి గాజుల మాలంతా కూడా అప్పుడు ఈ డబల్ అల్లిక ఏదైతే ఉందో దాని అంతటికి ఇదే ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలన్నమాట. అలా కంటిన్యూ చేస్తే మనకనేది మాల చాలా చక్కగా వస్తుంది. ఇంతకుముందు మన ఛానల్లో సింపుల్గా అంటే నార్మల్గా మనం చేత్తో అల్లుకునే అల్లలు, చేత్తో అల్లుకునే మాలలు చూపించాను. అలాగే ఇంకొక వెరైటీ అంటే వేరే నీడిల్తో చూపించాను. దానికి వెనకాతల హోల్ ఉంటుంది. ఆ నీడిల్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేశాను. ఎవరైనా చూడలేనట్టయితే నేనైతే మళ్ళీ డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి దాన్ని కూడా రిఫర్ చేయండి. అండ్ ఎవరికైనా సింపుల్వి కావాలనుకుంటే అవి చూసి మీరు చక్కగా అల్లుకోవచ్చు. ఇది కష్టంగా ఉంది, ఇది రావట్లేదు అనుకునే వాళ్ళు దానికైతే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చు, బాగానే ఉంది, అర్థమవుతుంది అనుకునే వాళ్ళు దీంతోనైతే ప్రొసీడ్ అవ్వచ్చు. సింపుల్గా అల్లే విధానంలో వచ్చే లుక్ వేరేగా ఉంటుంది. ఇది మనం ఇప్పుడు డబల్ అల్లిక నేను చూపిస్తున్నాను కదా, దీని లుక్ వేరేగా ఉంటుంది. అండ్ ఊల్తోనే మనం సింగిల్ అల్లిక, ఇది డబల్ అల్లిక అని చెప్పాను కదా, మీకు లాస్ట్లో అయితే నేను చూపిస్తాను డబల్ అల్లిక ఎలా వచ్చిందో. అండ్ సింగిల్గా అల్లే అల్లిక కూడా ఇంకొకటి ఉంటుంది. అదే మాల నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఎందుకంటే ఈ ఒక్క మాల చూపించాను, డీటెయిల్డ్గా ఉండాలి, చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి అండ్ వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు చేసుకునేలా ఉండాలని చెప్పి ఓన్లీ నేను ఈ వీడియోలో ఈ డబల్ అల్లిక మాల అనేది మాత్రమే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇన్ కేస్ ఎవరికైనా టైం లేదు అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అవ్వచ్చు, బిజినెస్ చేసుకునే వాళ్ళకి అవ్వచ్చు, ఇంట్లో వర్క్స్ ఎక్కువగా హౌస్ హోల్డ్ వర్క్స్ చేస్తూ బిజీగా ఉండే ఉమెన్కి అవ్వచ్చు, వీలు కాలేని వాళ్ళకి ఇలాగా మాల చేసి ఎవరైనా అంటే మాల చేసి అవైలబుల్గా ఉంటే తీసుకుందామని చూస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే మీరేమీ ఇబ్బంది పడవసరం లేదు. ఈ రూపా స్టెన్సిల్స్ Instagram పేజ్ అనే వాళ్ళైతే మాలగా మనకి చేసి మనకి ఏ కలర్లోకి అయితే కావాలో ఆ కలర్లోనైతే చేసిస్తారు. మనకి మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్ ఇస్తారు, లేకపోతే గ్రీన్, రెడ్ పర్టికులర్ కలరే నాకు కావాలి అనుకుంటే అది ఇస్తారు. 108 బ్యాంగిల్స్తో అయితే వీళ్ళ దగ్గర మాలలు అవైలబుల్గా ఉన్నాయి. మీరైతే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీ రిక్వైర్మెంట్ బట్టి అంటే మీ ఫోటోకి ఇన్ని ఇంచెస్ కావాలి అని మెన్షన్ చేసినా సరే వాళ్ళైతే అలా చేసి ఇస్తారనమాట. ఈ అల్లికతోని మీకు ఈ అల్లిక కావాలంటే ఈ అల్లిక, టోటల్గా ఇందులో 3 అల్లికలు అయితే ఉంటాయి నేను ఇప్పటి వరకు చూపించినవి. అందులో మీకు ఏది కావాలన్నా సరే ఆ అల్లికలో అయితే చేసి ఇస్తారు. సో మీరు డైరెక్ట్గా తీసుకునేలా అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే అందరికీ టైం ఉండదు, ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. అట్లీస్ట్ మనం హాఫ్ అన్ అవర్ అయినా స్పెండ్ చేయాలి ఇప్పుడు నేను చూపించిన అల్లిక చేసుకోవాలనుకుంటే. కొంతమందికి అయితే 1 అవర్ అయినా పడుతుంది. అండ్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి. ఈ విధంగా నేనైతే మొత్తం ఇక్కడ మొత్తం చిట్టి గాజులు ఊలుతో అయితే ఇలా అల్లడం అయితే జరిగింది. మీరు లాస్ట్లో లుక్ అయితే చూడండి ఇప్పుడు. అండ్ లాస్ట్ దానికి వచ్చేటప్పటికి నేనైతే మొత్తం ఎలా ఫస్ట్ నుంచి ఫినిష్ చేశానో అలాగే ఫినిష్ చేశాను. But double two times extra roll అయితే చేశాను. ఎందుకంటే మనం లాస్ట్లో లాక్ చేయాలి, లాక్ చేయకపోతే అది ఊడిపోతుంది ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అండ్ లాస్ట్లో లాక్ చేసుకోవడానికి అనేసి చెప్పి నేను డబల్ అయితే చేశాను. దాన్ని మనకి ఎక్స్ట్రా ఊల్ ఏదైతే ఉంటుందో అది కట్ చేసేస్తాం. ఫైనలీ మనకైతే మాల ఇలా వస్తుంది. ఇలా చూసారు కదా, మనకి డబల్ కనిపిస్తుంది. ఇది చాలా నిండుగా అనిపిస్తుంది. మనము అమ్మవారి ఫోటోకి వేసిన, నెక్స్ట్ కలశానికి వేసిన, దేనికి వేసినా సరే. నేను ఫోటో కూడా యాడ్ చేసి రిఫరెన్స్ కోసమని మీకైతే వీడియో యాడ్ చేశాను, ఒకసారి చూడండి. అది మీకు ఏది బాగుందనిపిస్తే అది డైరెక్ట్గా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆ రిక్వైర్మెంట్ చెప్పి తీసుకోవచ్చు. అండ్ మీకు కావాలనుకున్నా సరే ఈ వీడియో చూసి నేర్చుకుని మీరైతే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. హోప్ ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేనైతే షేర్ చేస్తున్నాను. డీటెయిల్డ్గా షేర్ చేశాను. మ్యాక్సిమం వీలైనంత వరకు నేర్చుకొని మీరు కూడా చేసుకోగలిగితే I'm so happy. చూడండి, అమ్మవారి మనం ఫోటోకి వేసిన తర్వాత ఇలా చక్కగా అయితే వచ్చింది. ఫస్ట్ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ ఏదైతే ఉందో అది డబల్ అల్లిక, అండ్ నెక్స్ట్ మల్టీ కలర్ బ్యాంగిల్స్ని నేను వాళ్ళ దగ్గర డైరెక్ట్గా పర్చేస్ చేశాను. అది సింగిల్ అల్లికతో వస్తుందన్నమాట. రెండు కూడా అమ్మవారికి వేసిన తర్వాత చాలా చక్కగా ఉన్నాయి. అండ్ ఈ కలర్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ముందు వీడియోస్లో చాలామంది మెసేజ్ చేశారు కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయమని, ఏ కలర్స్ ఉన్నాయో ప్రొవైడ్ చేయమని. సో నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు కూడా కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కూడా వాళ్ళదేనండి. మీరు డైరెక్ట్ వాట్సాప్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారనమాట. మీరు ఆర్డర్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి అల్లికతో అయితే మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరింటి ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.